కరోనా మహమ్మారి తర్వాత చైనాలో పుట్టుకొచ్చిన మరో కొత్త వైరస్ HMPV ఇప్పుడు భారత్కు పాకింది. ఈ వైరస్ వేగంగా ఇతర దేశాలకు వ్యాప్తి చెందడం చూసి ప్రపంచ దేశాల్లో కలవరం మొదలైంది. చైనాలో ఈ మధ్య బయటపడిన HMPV వేగంగా విస్తరిస్తున్నట్లు సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతోంది. ఈ వైరస్ బారిన పడి పెద్ద సంఖ్యలో హాస్పిటల్స్ ముందు క్యూ కట్టిన రోగుల ఫోటోలు వైరల్ అయ్యాయి. HMPV, influenza A, mycoplasma pneumonia, COVID-19 వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటి వరకు చైనాలోని ఎక్కువగా కనిపించిన HMPV virus కేసులు ఇప్పుడు మలేషియాలోనూ విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీంతో మళ్లీ కరోనా తరహా పరిస్థితి వస్తుందేమో అని అన్ని దేశాల ప్రజల్లో ఆందోళన మొదలైంది. అసలు HMPV అంటే ఏంటి? HMPV అనేది శ్వాసకోశ వ్యాధులు కలిగించే ఒక రకమైన వైరస్. ఇది పిల్లలు, వృద్ధులు, బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్న వ్యక్తులను వేగంగా ప్రభావితం చేస్తుంది. దీని లక్షణాలు సాధారణంగా ఫ్లూ లాగా ఉంటాయి. ఈ వైరస్ సోకిన వారిలో జ్వరం, గొంతు నొప్పి, దగ్గు ఉంటుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. HMPV virus తీవ్రమైతే న్యూమోనియా, బ్రాంకైటిస్ వచ్చేందుకు అవకాశం ఉంది. HMPV లక్షణాలను వెంటనే గుర్తించకపోతే ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి నిరంతర జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసట, బలహీనత ఈ లక్షణాలుంటే నిర్లక్ష్యం చేయకండి. వెంటనే వైద్య పరీక్షలు చేయించుకుని HMPVకి దూరంగా ఉండండి.